ఎన్ని రోజులు అయిందండి మీరు కొట్టి విశ్వామిత్ర కొట్టి?
ఏడు పది రోజులు అయింది.
పది రోజులు అవుతుంది. పర్లేదా? అంతకుముందు సంవత్సరం కూడా కొట్టారుగా?
నెక్స్ట్ ఇయర్ కూడా లాస్ట్ ఇయర్
లాస్ట్ ఇయర్ కూడా కొట్టారు. లాస్ట్ ఇయర్ ఎన్నిసార్లు వాడారు?
రెండు సార్లు.
రెండు సార్లు వాడారు. ఈరోజు మేము ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం గట్టు భీమవరం గ్రామంలోని రైతు సుగంధపు వీరాస్వామి గారి పొలంలో ఉన్నామండి.
సుగంధ పేరసం
ఈయన వీరాస్వామి గారు గత లా గత సంవత్సరం కూడా మన విశ్వామిత్ర వాడటం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా ఇప్పటికి ఎన్నిసార్లు కొట్టారు వీరాస్వామి గారు?
రెండు సార్లు.
రెండు సార్లు కొట్టారు. ఇప్పుడు ఇంకా ఎలా ఉంది మీకు? కొట్టక ముందు ఎలా ఉంది, కొట్టిన తర్వాత ఎలా ఉంది?
కొట్టాక ఎర్రనల్లి పోయి పూత పింద వస్తుంది, బాగుంది.
అంటే బాగా ఎర్రనల్లి వచ్చిన తర్వాత కొట్టారా లేకపోతే రాకముందే కొట్టారా?
పోయినసారి వచ్చిన తర్వాత కొట్టాం, బాగా వచ్చిన తర్వాత కొట్టాం.
బాగా వచ్చిన తర్వాత కొట్టారు. తిరగదు అనుకున్న టైంలో విశ్వామిత్ర వాడాక తిరిగింది.
అవును,
ఈ సంవత్సరం అయితే ముందు జాగ్రత్తగా ముందుగానే ఉంటున్నారు, జాగ్రత్తగానే ఉంది.
ముందే కొట్టుకున్నాం.
దీనివల్ల విశ్వామిత్ర వల్ల ఉపయోగాలు ఉన్నాయంటారా?
అవును, ఎర్రనల్లి పోయి పూత పిందె బాగా వస్తుంది,
ఏమున్నాయి? ఒక ఎర్రనల్లేనా పూతలో పురుగు ఏమైనా తగ్గుతుందా, లేకపోతే ఇంకా పురుగు కానీ ఇంకోటి పురుగు కూడా కంట్రోల్ అవుతుంది.
కంట్రోల్ అవుతుంది పూతలో కూడా.
ఇంకా రైతులు వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు,
దీనికి రైతు రైతు వారీగా మీరు కూడా రైతు వారీగా అయితే ఏం చెప్తారు?
వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. ఇప్పుడు ఏ విత్తనం అండి ఇది?
తేజ రకం.
తేజ రకాలు. మీరు గతంలో అయితే విశ్వామిత్ర వాడిన వాడకముందు అంటే ఎవరు చెప్పారు అసలు మీకు లాస్ట్ ఇయర్ అయినా విశ్వామిత్ర వాడమని?
ఏం సురేష్ బాబు.
సురేష్ గారు చెప్పారు. గట్టు భీమవరం వేముల సురేష్ గారు చెప్పారు, శ్రీ ప్రసన్నాంజనేయ ట్రేడర్స్ వాళ్ళ దగ్గర తీసుకొచ్చారు.
ప్రసన్న
బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. అయితే రైతు కూడా ఇప్పుడు కాపు ఎడంగా గది ఎడం రావటం కానీ, అంటే విశ్వామిత్ర కొట్టాక గది ఎడం రావటం కానీ, లేకపోతే ఇంకేమన్నా ఇబ్బందులు ఉన్నాయా?
వాడుకోవచ్చు.
పెద్దాకు రావటం కానీ అట్లాంటిది ఏం లేదు కదా.
లేదు లేదు, అట్ట అసమంటది ఏమన్నా
ఆయిల్ ఎలా ఉందండి? లోపల ఉన్న ఆయిల్ బాగుంది.
బాగుంది,
స్మెల్ ఏమొస్తుంది?
మంచి స్మెల్,
ఇదేమైనా బయో అంటారా లేకపోతే ఆర్గానిక్ అంటారా లేకపోతే పెస్టిసైడ్సా?
ఆర్గానిక్.
ప్యూర్ ఆర్గానిక్ అని డిసైడ్ చేస్తారా?
ప్యూర్.
అంటే మీరు బయోలు వాడారా ఇంతకుముందు ఏమన్నా?
వాడమండి.
వాడరు. ఆర్గానిక్ ప్రోడక్ట్ మాత్రం వాడతారు.
అంతకుముందు ఇది రాగతలికి వాడినాం, ఇది వచ్చాక వాడాలి వాడాలి.
ఓకే. ఇది వచ్చిన తర్వాత ఈ తోట అయిపోయిన దాకా ప్రతి పది రోజులు పదిహేను రోజులకి ఇదే వాడుతున్నారు. ఓకే, మళ్ళీ ఒకసారి సోదరులారా, ఈరోజు మేము ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం గట్టు భీమవరం గ్రామంలో ఉన్నామండి. రైతు సుగంధపు వీరస్వామి గారి పొలంలో. సుగంధపు వీరస్వామి గారు గత సంవత్సరం కూడా తోట మిరప తోటకి బాగా ఎర్రనల్లి బాగా విపరీతంగా స్ప్రెడ్ అయిన తర్వాత కొంచెం ఇబ్బంది పడుతున్న దశలో ఇక్కడ మాకు గట్టు భీమవరంలో ఉన్న డీలరు వేముల సురేష్ గారు ప్రసన్నాంజనేయ టేలర్స్ వారు చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఆయన తీసుకొచ్చి మందు వాడానని చెప్తున్నారు. దాని ద్వారానే మళ్ళీ అది ఎలా అంటే ఏ దశలోకి వచ్చింది సార్ అప్పుడు? లాస్ట్ ఇయర్ ఏ దశలో ఉంది తోట? మీరు బాగా ఎర్రంగా వచ్చేసింది, తిరగదు అనుకున్నారు.
లాస్ట్ ఇయర్ బాగా ఎర్రగా ఉంది. అవును.
అనుకున్న టైంలో విశ్వామిత్ర కొట్టారన్నారు.
అది కొట్టాక ఎకరానికి పది క్వింటాలు.
అది కొట్టాక ఎకరానికి పది ఎన్ని ఎన్ని దఫాలు కొట్టారు అప్పుడు లాస్ట్ ఇయర్?
లాస్ట్ ఇయర్ మూడు సార్లు.
మూడు సార్లు వాడారు కంటిన్యూగా. మూడు సార్లు అంటే కంటిన్యూ వాడారా, మధ్య మధ్యలో వేరే వేరే మందులు వాడుకుంటా పదిహేను రోజులకు ఒకసారి ఇది వాడారు.
మధ్య మధ్యలో వేరే మందు. అవును.
వాడటం వల్ల మాకు పది క్వింటాలు, ఒక ఎకరాకి పది క్వింటాలు అంటే రెండు ఎకరాల మీద పది క్వింటాలు, ఎకరానికి పది క్వింటాలు దిగుబడి అంటే పొలం అయిపోయింది నాది ఇంకా రాదు దిగుబడి అనుకున్న టైంలో విశ్వామిత్ర వాడామని చెప్తున్నారు.
ఎకరానికి పది వచ్చి
వాడిన తర్వాత మాకు ఎకరానికి పది క్వింటాలు దిగుబడి వచ్చిందని డైరెక్ట్గా రైతే చెప్తున్నారండి. రై అవసరమైతే మీకు రైతు పొలం కూడా మనకు రోడ్డు ఎమ్మటే విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి రెండు కిలోమీటర్ల దూరంలో ఎవరైనా డైరెక్ట్గా వచ్చి పొలంలో చూసుకోవచ్చు. వీరొక్కరే కాదండి, ఎంతోమంది రైతులు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎంతోమంది రైతులు ఇప్పటికే ఫోన్లు చేస్తున్నారు, విశ్వామిత్ర వాడామంటే దాంట్లో ఏం కలుపుతున్నారు, చాలా బాగుందండి అని. ఒక వత్సవాయి మండలంలోనే సుమారు ఇప్పటికే ఒక రెండు వేల లీటర్లు రెండు వేల ఎకరాలకు రైతులు వారంతకు వారే తెలుసుకొని వాడిన సందర్భాలు ఉన్నాయి. దయచేసి రైతు సోదరులారా ఆలోచించండి. ఆలోచించి విశ్వామిత్ర అనేది పూర్తి ఆర్గానిక్ ప్రోడక్టు, రైతులకు ఉపయోగపడే మందు. పదిహేను రోజుల సమయంలో రెండుసార్లు కనుక మీరు వాడి ఉన్నట్లయితే మీరు ఒక పది క్వింటాలు అయిద్ది అనుకున్న పొలం మినిమం రెండు నుంచి ఐదు క్వింటాలు పెరిగే అవకాశం అయితే ఉందని మాత్రం మేము బలంగా చెప్పగలం. ఎందుకంటే అది రైతుల నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ అండి. మేము ఎన్నో వీడియోలు పెట్టాం, అన్ని వీడియోల్లో కూడా అందరు రైతులు చెప్పే మాటలు అదే. ఒకవేళ ఎందుకంటే రైతు అనుభవం మేర చెబుతారు, మేమంటే ఏదో మా వ్యాపార రీత్యా చెప్పొచ్చు కానీ రైతు మాత్రం అబద్ధం చెప్పరు. ఆయన మీకు వీలైతే ఆయన ఫోన్ నెంబర్ కూడా ఇవ్వటం జరుగుద్ది, ఆయన కనుక్కొని పర్మిషన్తో మీకు వీలైతే మాట్లాడుకోగలరు. అందరూ రైతు సోదరులారా విశ్వామిత్రాన్ని ప్రశాంతంగా వాడుకోండి, మీరు ఎటువంటి డౌట్ పడద్దు. ఇట్లాంటి డబ్బాలు వంద ఉంటాయండి, కానీ ఎవరికి వారే దాంట్లో మాత్రం గుర్తించగలరు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి నెల ఇలా ఇరవై మూడో తారీఖు ఒకసారి తోట చూడండి. ఇప్పటికీ కూడా ఇవాళ ఎకరానికి ఎంత అయింది అంటారండి వీరస్వామి గారు?
ముప్పై గంటలు దాటి.
ఎకరానికి ముప్పై క్వింటాలు కాపు ఆల్రెడీ చేలో ఉంది. మళ్ళీ ఒక పది క్వింటాలు కోస్తానన్న ధీమాలో రైతు ఉన్నారు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకొని విశ్వామిత్ర వాడాలా వద్దా అనేది మాత్రం ఇది ఒకసారి చూ చూపించుకోండి. ఎండ ఏడుకు ఇటు ఉన్నాం కదా, ఆపోజిట్లో ఉన్నాం కాబట్టి.